హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరూ ఎలా ఉన్నారండి? లాస్ట్ వీడియోలో నేను మొక్కలు పంచుతానని చెప్పాను కదా. ఆ తర్వాత నుంచి నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. జలుబు, ఫీవరు, చలికాలం కదా, కొంచెం హెల్త్ ఇబ్బందిగా ఉంది. అందరూ వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు మొక్కలు పంపించమని. కొంచెం నేను సెట్ అవ్వగానే మొక్కలు పంపించడానికి ట్రై చేస్తాను. ఈరోజు ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, చాలామంది కామెంట్స్ చేశారు, మీరు ఫుల్ గార్డెన్ టూర్ చేయండి, టెర్రస్ గార్డెన్ ఫుల్ టూర్ చేయండి అని అడుగుతున్నారు. నేను నా గార్డెన్ని కొంచెం సెట్ చేసుకుంటున్నాను మళ్ళీ, ఎందుకంటే మొక్కలు ఎక్కువైపోయాయి, ప్లేస్ సరిపోవట్లేదు. అందుకని పైన ఇంకొక స్టెప్ లాగా వేయడానికి ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. ఇవి పెయింట్ బకెట్స్. ఈ పెయింట్ బకెట్స్లో మధ్యలో వాటర్ బాటిల్లో వాటర్ పోసి అలా పెట్టుంచి, సిమెంటు, చిన్న కంకర్ చిప్స్ అవి రెండు తీసుకొచ్చి కలిపి ఇలా పోయించాడు శ్రీను. అయితే ఈ బ్రష్తో ఏం పూస్తున్నాడంటే, ఇంజిన్ ఆయిల్ ఏదో వాడేసిన ఇంజిన్ ఆయిల్ ఉంటే అది తీసుకొచ్చి చుట్టూ పూస్తే ఈజీగా ఊడొస్తాయట, అందుకని అలా పూస్తున్నాడు. ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చట, ఏది యూజ్ చేసినా వస్తాయట. మనకి టెర్రస్ గార్డెన్లో స్టాండ్స్ లాగా యూజ్ చేసుకోవడం కోసం అనమాట. ఇంతకు ముందంతా టెర్రస్ గార్డెన్లో స్టాండ్స్ ఉన్నాయి, కానీ అవి టెంపరీగా ఉన్నాయి. సో ఈసారి కొంచెం పర్మనెంట్గా కొద్దిగా స్టాండర్డ్గా ఉండాలని ఇలా ట్రై చేశాము. ఇంతకుముందు ఈ బకెట్లోనే కొన్ని రాళ్ళు, కొంచెం ఇటుక రాళ్ళు అలాంటివి వేసి కట్టెల్లాగా నిల్చోబెట్టి అందులోనే స్టాండ్స్ లాగా పెట్టుంచానన్నమాట. ఎందుకంటే ఈ మాత్రం హైట్ ఉంటేనే కింది వైపు అంతా క్లీన్ చేసుకోవడానికి, వాటర్ డ్రై అవ్వడానికి, మనము ఊడ్చుకోవడానికి అంత నీట్గా ఉందన్నమాట. అందుకని ఈ మాత్రం హైట్ ఉండడానికి ఇలా చేస్తున్నామన్నమాట. ఇవి ముందు రోజు పోసి ఉంచాము ఇలా సిమెంటు, పక్క రోజు ఇలా తీస్తున్నాము. అయితే ఈ బాటిల్లో వాటర్ తీసేసి జస్ట్ అలా కదిలిస్తూ ఉంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ లోపల వైపు ఉన్న బాటిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా అవుట్ సైడ్ సిమెంట్ ఈజీగా ఊడి రావాలంటే ముందుగా అందులో వాటర్ పోస్తే ఆ బకెట్కి ఆ సిమెంట్కి మధ్యలో ఈ వాటర్ వెళ్ళిపోయి కొంచెం లూజ్ వస్తుంది. ఆ తర్వాత కొంచెం రోల్ చేసాం, మెల్లగా రోల్ చేసి ఆ తర్వాత ఈజీగా వచ్చేసాయి అన్నమాట. కొంచెం ఆరాలి, అయితే డ్రై అవ్వాలి. మనకి డౌట్ ఉంటే ఇంకొక రోజు ఆగి తీసుకున్నా పర్వాలేదు, అంతేకాని అవి పూర్తిగా ఆరక ముందు మాత్రం తీయకూడదు, తీస్తే వేస్ట్ అయిపోతాయి. సో ఇలా చూడండి, ఇలా ఈ వాటర్ అన్నీ ముందు తీసేస్తే అప్పుడు ఈజీగా అది నలిపినట్లుగా చేసేస్తే వచ్చేస్తుంది ఆ బాటిల్. ఇలా స్టాండ్స్ రెడీ చేసుకొని మొక్కలన్నీ సెట్ చేసుకొని అంతా రెడీ అయ్యేసరికి నాకు కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత మీకు గార్డెన్ టూర్ చూపిస్తాను. ఎందుకంటే మొక్కలు ఇప్పుడు చాలా పెరిగాయి. అది కాకుండా చాలామంది ఇప్పుడు నన్ను కొలిస్ మొక్కలు ఇలాంటివి కూడా ఇవ్వక్క అని అడిగారు. నేను ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు, ఆ తర్వాత తమలపాకు మొక్కలే చూపించాను మీకు ఇవ్వడానికి. కానీ వాళ్ళందరూ ఏమడుగుతున్నారు, కోలీస్లు, ఇండోర్ ప్లాంట్స్ ఇలాంటివి కూడా ఇవ్వక్క, మేమే కొరియర్ ఛార్జెస్ పెట్టుకుంటామని అడుగుతున్నారు. అసలు అలా అడగడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కొరియర్ ఛార్జెస్ మేమే పెట్టుకుంటాము, మీరు పంపించండి చాలు అంటుంటే నిజంగా అది చాలా మంచి విషయం. ఎందుకంటే మొక్కలు నేను ఇస్తాను, కొరియర్ ఛార్జెస్ ఇవ్వాలంటే ఎక్కువ రోజులు ఇవ్వలేను కదా. ఇంకొక విషయం అండి, నాకు ఒకరు కామెంట్ చేశారు. ఏమని కామెంట్ చేశారంటే, వేరే ఎవరో ఛానల్ పేరు చెప్పి ఆ ఛానల్ ఆవిడ మొక్కలు ఇస్తానని తర్వాత 500 మంది అడిగారు, ఇందులో ఎవరికి ఇవ్వాలి, అందుకే మానేశానని చెప్పారు, అలాంటప్పుడు ఆశ పెట్టడం ఎందుకు అని అడిగారు. ఆ విషయం ఆ ఛానల్ ఆవిడని అడగాలండి, నన్ను కాదు. నేనైతే ఇస్తాను, కానీ ఎలా ఇస్తానంటున్నాను, నేను నా వీలును బట్టి ఒక 10 మందికి ముందు పంపిస్తాను. ఈ 10 మందికి ఎలా చేరాయి మొక్కలు, నేను ప్యాకింగ్ ఎలా చేశాను అదంతా చూసుకొని అది ఓకే అయితే మళ్ళీ నెక్స్ట్ ఇంకో 10 మందికి అలా పంపిస్తాను. నాకు మొత్తం ఇప్పటి వరకు 36 నుండి 40 మెంబర్స్ వరకు చేసినట్లున్నారండి కామెంట్స్. అంటే కామెంట్స్ అంటే వాట్సాప్లో మెసేజ్ చేశారు, అక్క మాకు పంపించు మొక్కలని. చాలా దూరం దూరం నుండి కూడా పంపిస్తున్నారు నాకు మెసేజెస్. సో వాళ్ళందరికీ నేను మొక్కలు ఇవ్వడానికి ట్రై చేస్తాను, కానీ నా వీలుని బట్టి చేయాలి కదా నేను. ఇప్పుడు ఒకేసారి 35 మొక్కలు ప్యాకింగ్ చేయాలంటే నాకు వీలు అవ్వాలి కదా, అన్ని మొక్కలు నేను పట్టుకెళ్ళడానికి కూడా నాకు కుదరాలి కదా. అందుకని నేను ఎలా ప్లాన్ చేస్తానంటే, ఫస్ట్ ఒక 10 మెంబర్స్కి 10 ప్యాక్స్ పంపిస్తాను. వాళ్ళకి రీచ్ అయిన తర్వాత అవి ఎలా చేరాయి, మొక్కలు బాగా హెల్తీగా ఉన్నాయా లేదా, ఇంకేమైనా మార్పుగా ప్యాకింగ్ చేయాలా, అది చూసుకొని నేను పంపిద్దాం అనుకుంటున్నాను. ఇలా వేస్ట్ డోర్స్ ఉంటే అవి ముందు ఇక్కడ సెట్ చేస్తున్నాము. ఆ తర్వాత ఆ హోల్లో నుండి ఇంకొక సెకండ్ స్టెప్ రెడీ చేయాలని ప్లాను. ఇక్కడ చూడండి, మా అబ్బాయి ఈ కట్టెలు పైకి లాగుతున్నాడు అనమాట. ఇది 6th floor కదా, కింది నుంచి శ్రీను కట్టిస్తే పైకి లాగుతున్నాడు. సో అది తెచ్చుకోవడానికి వీలు కాదని ఇలా చేస్తున్నాం అనమాట. ఈ మొక్కల విషయం నేనేం చెప్తున్నానంటే, ఒక 10 మెంబర్స్కి రీచ్ అయ్యి అవి బాగా చేరాయని వాళ్ళు ఏదైనా ఒక వీడియో క్లిప్ కానీ, ఒక ఫోటో కానీ, వాయిస్ మెసేజ్ కానీ ఇలాంటివి నాకేమైనా పంపిస్తే దాన్ని బట్టి నేను నెక్స్ట్ వాళ్ళకి ఎలా ప్లాన్ చేసుకొని ఇవ్వాలి, బాగా చేరాయా లేదా చూసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకొక 10 మందికి అలా ఇవ్వడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అయితే కొంచెం జ్వరము, జలుబు ఇవన్నీ ఉండడం వలన మేడ మీదకి వెళ్ళడానికి కూడా చలిగాలుగా ఉంటున్నాయి కదా, వీలు కావట్లేదు. మధ్య మధ్యలో ఇలా గార్డెనింగ్ పనులు, అది మళ్ళీ వీడియో తీసుకోవడం, ఎడిటింగ్ తీసుకోవడం, ఇలా కొంచెం నాకు టైం లేటు డిలే అవుతుంది. మీరు మొదటి నుంచి నా వీడియోస్ చూస్తూనే ఉంటారు, ఎలా అయినా కొంచెం డిలే ఉంటాయి. ఎందుకంటే నేను ఇంట్లో వర్క్ అంతా చూసుకొని నిదానంగా నేర్చుకొని చేసుకుంటున్నాను వీడియోస్. సో అందుకని కొంచెం టైం పడతాయి. ఇప్పుడు ఈ వీడియోకి నాకు వాయిస్ ఇవ్వడానికి వాయిస్ కూడా సరిగ్గా లేకపోయినా ఎందుకు ఈ వీడియో రిలీజ్ చేస్తున్నానంటే, మొక్కలు అడిగిన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళందరికీ రిప్లై ఇచ్చే కంటే ఈ వీడియో చూస్తే వాళ్ళకే అర్థమవుతుందని. ఇలా ఆ స్టాండ్స్లో కర్ర దింపేసి ఆ కట్టెల్ని ఇలా కట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇంకొక స్టెప్ రెడీ చేయిస్తున్నానండి మొక్కలు పెట్టుకోవడానికి, ఒక స్టెప్ సరిపోవట్లేదు. చూడండి, శ్రీనుని అది మొయ్యొద్దు, ఇలా రోల్ చేసుకుంటూ తీసుకెళ్ళంటే అవి పగిలిపోతాయేమో డౌట్ నాకని అలా తీసుకెళ్తున్నాడు. కానీ చాలా గట్టిగా వచ్చాయండి, చాలా బాగున్నాయి ఆ స్టాండ్స్.
ఎవరైనా ఇలా తయారు చేసుకోవచ్చు ఈజీగా. నాకైతే అవి బోర్లా వేసుకుంటే స్టూల్స్ లాగా కూడా టెర్రస్ గార్డెన్లో ఒక పక్కన అలా సెట్ చేసుకోవచ్చు అని కూడా అనిపించింది. సో చూడండి, ఇలా ఒక 2 స్టెప్పులుగా రెడీ చేయించాను. ఇంతకుముందు కింది వరకే ఉంది నా గార్డెన్, ఇప్పుడు పైన ఈ స్టెప్ రెడీ చేయించాను అనమాట. ఇలా కింద ఇంకా పైన మొక్కలు పెడదామని ఇలా సెట్ చేయిస్తున్నాను. ఎందుకంటే పైన ఎలాగో ఎండగానే ఉంటుంది కదా, సరిపోతుంది అనుకుంటున్నాను ఎండ. అయితే చాలామంది ఇండోర్ ప్లాంట్స్, కొలిస్ మొక్కలు ఇలాంటివి అడిగారు. ఇవన్నీ నా దగ్గర ఉన్న కొలిస్ మొక్కలండి. అయితే నేను శ్రీనుతో చెప్పాను, కొంచెం నీకు వీలైనంత వరకు ఎక్కడ వీలైతే అక్కడ పెట్టేసేయి, కొన్ని కొమ్మలు తీసి చాలామంది అడిగారు ఇవి అని చెప్పాను. ఎందుకంటే నాకు ఫీవర్గా ఉంటుంది కదా. శ్రీను ఏం చేశాడు, ఇదిగోండి ఇలా ఏ డబ్బా దొరికితే ఆ డబ్బాలో పెట్టేశాడు అనమాట. ఇవన్నీ నేను సెట్ చేసుకొని ఎన్ని మొక్కలు బ్రతికాయో చూసుకొని మీకు పంపడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొక్కల కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ నేను నిరాశ చూపించను, వీలైనంత వరకు మొక్కలు పంపడానికి ట్రై చేస్తాను. అయితే మొదటగా వాట్సాప్ చేసిన వాళ్ళకి మొదట పంపిస్తానన్నమాట, తర్వాత మిగతా వాళ్ళకి పంపిస్తాను. ఇదండి వీడియో. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.